అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 13 జూలై 2025 ఆదివారం నుంచి 19 జూలై 2025 శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే ద్వితీయంలో రాహు, తృతీయ శనైశ్వరుడు, అర్ధాష్టమ చంద్రుడు, పంచమ శుక్రుడు, షష్టమ బృహస్పతి, సప్తమంలో రవి బుధులు, అష్టమ కుజకేతుల యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు సానుకూలమైన పరిస్థితులే కలుగుతూ ఉన్నాయి. అంటే వీలైనంత వరకు నష్టాలు తక్కువగా ఉన్నాయి, లాభాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏలినాటి శని దోషం పోయింది. ద్వితీయ రాహు సంచారం వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగ విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. భాగస్వామి నుంచి సహాయ సహకారాలు కలిగే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనైశ్వరుని సంచారం వల్ల మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే కలుగుతున్నాయి. వ్యాపార సంబంధితమైనటువంటి మార్పుల విషయాల్లో ఈ రాశి వారికి పురోభివృద్ధిని సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ చంద్రుడి యొక్క సంచారం వల్ల వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఈ వారంలో విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ శుక్రుని యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి మకర రాశి వారికి అష్టమ కుజకేతుల సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు తగిన శ్రద్ధ పాటించండి. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు గృహ నిర్మాణాలు, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు, లోన్స్ సంబంధించినటువంటి వ్యవహారాల్లో తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ముఖ్యంగా సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ రంగాల్లో ఉండేటువంటి వారికి అనుకూల పరిస్థితులే కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ రాహు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ఫైనాన్స్, లీగల్ రంగాల్లో ఉండేటువంటి వారికి తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక మకర రాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. మకర రాశి వారికి మంగళవారం రోజు విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. విశేష ఫలితాలు కలుగుతున్నాయి. అర్ధాష్టమ చంద్రుడు, ద్వితీయ రాహు సంచారం వల్ల ప్రతిరోజు కూడా మకర రాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.